Welcome to John Sir Kakinada YouTube channel. 2193 మంది ఉపాధ్యాయులను ఎంటీఎస్ పద్ధతి ద్వారా నియామకం చేపట్టడానికి ఆంధ్రప్రదేశ్ వెలుగు టీచర్స్ ఫెడరేషన్ చాలా కృషి చేసింది. దాని ఫలితంగా 2193 మంది ఉపాధ్యాయులని ప్రభుత్వం ఎంటీఎస్ ఉపాధ్యాయులుగా నియమించడం జరిగింది. ఆ ఆంధ్రప్రదేశ్ వెలుగు టీచర్స్ ఫెడరేషన్ ప్రెసిడెంట్ pilla velugu Jyothi గారి ఆధ్వర్యంలో east Godavari, west Godavari, Krishna, Prakasam, Vizag 2008 సంబంధించిన ఎంటీఎస్ టీచర్స్ వర్మ గారికి వినతి పత్రం ద్వారా వినతి పత్రం ఇవ్వడానికి ఇక్కడ ఉండడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమం ఏ విధంగా జరిగింది, వెలుగు జ్యోతి గారు ఏమంటున్నారు, అలాగే ఎంటీఎస్ ఉపాధ్యాయులు ఏమంటున్నారు, అధికారులు ఏమంటున్నారు అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
నా పేరు వెలుగుజ్యోతి, ఆంధ్రప్రదేశ్ వెలుగు టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. My demand MTS to regular DSC 2008 candidates.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know.
కొంచెం
Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Losing almost all my energy. It's getting hard to talk to you. I'm the only one who speaks. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow.
అందరికీ నమస్కారం. ఈరోజు మినిమం టైం స్కేల్ వేతనాలకు సంబంధించి తెలుగుదేశం ప్రభుత్వంలో క్యాబినెట్లో పెట్టిన విధంగా ఆ రోజు ఏదైతే క్యాబినెట్లో ఆలోచన చేశారో ఆ విధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ముగ్గురికి కూడా ఇవ్వడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చి ఉంటే 100కి 100% కూడా కంప్లీట్ అవుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ వెళ్తున్నాను. అక్కడ పెద్ద ఆయనకి ఇస్తాను, మిగిలిన అన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి కూడా ఇచ్చి నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను.
కూటమి విజయంలో పిఠాపురం నుండి భారీగా గెలిపించినటువంటి వర్మన్న నాయకత్వం వర్ధిల్లాలి, వర్మన్న నాయకత్వం వర్ధిల్లాలి, వర్మన్న నాయకత్వం. కూటమి విజయంలో కీలక పాత్ర వహించినటువంటి ఎస్విఎస్ వర్మ గారి నాయకత్వం. ఎంత సర్వీస్ ఓరియంటెడ్ అంటే ఆయన శుభకార్యమైనా అక్కడ వాలిపోతారు, సావుకార్యమైనా అక్కడ వాలిపోతారు. సావుకార్యంలో బాధలో ఉన్న వాళ్ళని తక్షణమే వాళ్ళకి ప్రభుత్వం ఎప్పుడో మట్టి ఖర్చు బియ్యం తర్వాత ఎప్పుడో ఇస్తుంది ప్రభుత్వాలు, కానీ ఆయన ముందే చనిపోయిన రోజునే వాళ్ళ ఇంటికి చేరుకొని వాళ్ళ హక్కులు చేర్చుకొని వాళ్ళ బాధల్ని వాళ్ళ కన్నీళ్ళని తుడిసి వాళ్ళకి ఇమ్మీడియట్గా ఎంతో కొంత ఉపశమనం కలిగించేటువంటి మంచి నాయకులు మా యొక్క ఎస్విఎస్ వర్మ గారు. చట్ట వ్యతిరేక పనులు ఏవైనా చేసినప్పుడు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ నేనుంటాను అని తిరిగేటువంటి ఏకైక వ్యక్తి మా నియోజకవర్గంలో. ఆయన యాక్చువల్గా గెలుపు గుర్రం. ఆయన ఆల్రెడీ ఈ నియోజకవర్గంలో పాతుకుపోయి ప్రతి కుటుంబానికి తెలిసినటువంటి వ్యక్తి. కానీ పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు కోరారని, పవన్ కళ్యాణ్ గారు అడిగారని ఆయన జీవితాన్ని త్యాగం చేసి సీటు నడిపించినటువంటి మహానుభావుడు ఎస్విఎస్ వర్మ గారు చెప్పారు. కాబట్టి అన్న మీరు భుజస్కంధమాల వేసుకొని మాకు న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుతూ ఈ సిరు సన్మానం ఇవాళ మాకు ఏదో మీరు ఉద్యోగాలు ఇప్పిస్తారని కాదు, అసలు ఇక్కడ ఇంత భారీ విజయం రావడానికి, రాష్ట్రంలో ఇంత విజయదుందుబి మోగించడానికి క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి వర్మన్న గారికి ఆంధ్రప్రదేశ్ వెలుగు టీచర్స్ ఫెడరేషన్ తరపు నుంచి ఈ యొక్క ఘన సన్మానం మేము చేయడం జరుగుతుంది. వర్మన్న నాయకత్వం, వర్మన్న నాయకత్వం, వర్మన్న నాయకత్వం, వర్మన్న నాయకత్వం. పిఠాపురం కూటమి విజయం సాధించడానికి కీలక పాత్ర వహించినటువంటి ఎస్విఎస్ వర్మన్న నాయకత్వం, ఎస్విఎస్ వర్మన్న నాయకత్వం, ఎస్విఎస్ వర్మన్న నాయకత్వం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సత్యవాణి, పిఠాపురం కాన్స్టిట్యూన్సీ నుండి మాట్లాడుతున్నానండి. APVTF తరఫున మా సమస్యను తెలియజేసుకుంటున్నామండి. మేము 2008 dsc batch అండి. మేము రెగ్యులర్ కాబడలేదు ఎంతవరకు కూడా. అయితే వర్మ గారికి మా సమస్యను తెలియజేద్దామని మేము పిఠాపురం వచ్చామండి. టీచర్స్ అందరం కూడా మా సమస్యను నారా లోకేష్ గారికి అలాగే మా సీఎం గారైన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్తామని, ఎమ్మెల్యే గారైన పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలియజేస్తామని మాకు వర్మ గారు ఎంతో చక్కగా ఆదరించి మాకు మాట ఇచ్చారండి. ఎంతో సంతోషంతో మేము ఎదురు చూస్తున్నాము. అలాగే ఇప్పుడు మేము రెగ్యులర్ కాకుండా 15 సంవత్సరాలు ఇలాగే ఉండిపోయామండి. అయితే మమ్మల్ని రెగ్యులర్ చేయమని మేము మా అందరి తరపున తెలుగుదేశానికి కోరుకుంటున్నామండి. Thank you very much.
నా పేరు ఎస్కే జైబునిసా బేగం. నేను పిఠాపురం నుంచి మాట్లాడుతున్నాను. MTS 2008లో నేను సెలెక్ట్ కాబడి ఈ 2008 MTS గురించి మేము చాలా పోరాటాలు చేసాం. చాలా ఎంతగా అంటే చాలా ఇబ్బందులు పడ్డాం. మన చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ కలవడం వల్ల ఆయన మాకు హామీ ఇచ్చారు. ఏమన్నారంటే మిమ్మల్ని రెగ్యులర్ చేస్తాము. ఆల్రెడీ రెగ్యులర్ ఫైల్నే కొన్ని ఆటంకాల వల్ల మమ్మల్ని ఆఫ్ చేశారు. కానీ ప్రజెంట్ ఉన్న ప్రభుత్వంలో మాకు రెగ్యులర్ అవుతుందని వర్మ గారు చాలా పక్కడబందీగా చెప్పారు. మిమ్మల్ని మేము రెగ్యులర్ చేయిస్తాము అని అన్నారు. ఆ సార్ నాయకత్వం మాకు రెగ్యులర్ అవుతుందని, ఇది పవన్ కళ్యాణ్ దృష్టిలోకి వెళ్తుందని పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు పాదయాత్రలో చాలా బాగా మాట్లాడారు. ఏమన్నారంటే మన పిఠాపురాన్ని డెవలప్ చేస్తాము అన్నారు. పిఠాపురాన్నే కాదు, మాలాంటి MTS కానీ కాంట్రాక్ట్ వాళ్ళు కానీ ఆదుకుంటారని కూడా మేము ఎంతగానో ఆసక్తితో ఎదురు చూస్తున్నాము. ఆయన నాయకత్వం మాకు రెగ్యులర్ అవుతాయని ఎలుగు ఫెడరేషన్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆర్ సుజాత. నేను అమలాపురం నియోజకవర్గం నుండి వచ్చాను. 8 DSCలో సెలెక్ట్ కాబడి నష్టపోయిన అభ్యర్థులు అండి. మేము గత 3 సంవత్సరాల నుండి MTS టీచర్స్గా పనిచేస్తున్నాము. మా వినతులను స్వీకరించి దయచేసి మాకు అందరికీ కూడా రెగ్యులర్ జాబ్స్ ఇప్పించే విధంగా ప్రయత్నాలు చేస్తారని మేము అందరూ అభ్యర్థులందరం ఈ రోజు ఇక్కడ కూడుకొని ఉన్నామండి. దయచేసి మా అభ్యర్థులను స్వీకరించాలి. మా 2193 మంది MTS teachers కుటుంబాలకి న్యాయం చేయాలని మేము అందరం కోరుతున్నాం. Thank you అనండి.
ఈరోజు dsc 2008లో రాష్ట్ర వ్యాప్తంగా MTSలో పనిచేస్తున్న 2193 మందికి యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు, వారాహి యాత్రలో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కాంట్రాక్ట్ పద్ధతిలో మినిమం టైం స్కేల్లో పనిచేస్తున్న 2193 మందిని రెగ్యులర్ చేయాలని, అలాగే కూటమి తరపు నుంచి విజయ దుందుబి మోగించినటువంటి తరుణంలో పవన్ కళ్యాణ్ గారిని మన పిఠాపురం నియోజకవర్గం నుంచి నెగ్గించినటువంటి తరుణంలో దాన్ని కీలక పాత్ర వహించినటువంటి ఎస్విఎస్ వర్మ గారితోటి ఇవాళ మేము కలవడం జరిగింది, అభినందించడం జరిగింది. మేము ప్రధానంగా ఏం కోరామంటే, ఏదైతే dsc 2008లో నోటిఫికేషన్ ప్రకారం సెలెక్ట్ అయ్యి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకుని అప్పటి పాత ప్రభుత్వాల తప్పిదాల వల్ల చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో ఏదైతే నిర్ణయించారో నిర్ణయించిన దాని ప్రకారం కోర్టు కేసు క్లియర్ అయిన తర్వాత రెగ్యులర్ చేస్తారని ఆయన యువగళం పాదయాత్రలో లోకేష్ గారు, అలాగే వారాహి యాత్రలో పవన్ కళ్యాణ్ గారు, మేము నాగబాబు గారిని కూడా కలవడం జరిగింది. అలాగే వస్తున్న మీకోసం యాత్రలో 2014లో నారా చంద్రబాబు నాయుడు గారిని, ఈ ఎన్నికల ప్రచారంలో వీళ్ళ ముగ్గురిని కూడా మేము కలిసిన తరుణంలో dsc2008లో మినిమం టైం స్కేల్లో పనిచేస్తున్న వారిని రెగ్యులర్ చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఆ హామీని నెరవేర్చడానికి మా యొక్క పిఠాపురంలో కీలక పాత్ర వహించినటువంటి ఎస్విఎస్ వర్మ గారిని లోకేష్ గారి దగ్గర తీసుకెళ్ళి, అలాగే ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి 20వ తారీఖున పవన్ కళ్యాణ్ గారు కాకినాడకు రావడం, మన పిఠాపురం రావడం జరుగుతుంది. అప్పుడు కూడా ఆయనతో చర్చించి అతి త్వరలోనే ఈ సమస్యని పరిష్కరించడానికి నా వంతు సహకారం మీకు అందిస్తానని ఈరోజు మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం నారా లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ముఖ్యమంత్రి గారికి ఈయన మన వర్మ గారు వెళ్ళి మన యొక్క లెటర్నిచ్చి, మన వినతిపత్రం ఇచ్చి మాట్లాడి టైం తీసుకొని మమ్మల్ని తీసుకెళ్తానని, ఈ సమస్యను పరిష్కరించడంలో కీలక పాత్ర వహిస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఇలా స్పందించినటువంటి ఎస్విఎస్ వర్మ గారికి మా 2193 మంది కుటుంబాల ద్వారా మేము ఆయనకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. నా పేరు పిల్లా వెలుగుజ్యోతి, ఆంధ్రప్రదేశ్ వెలుగు టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. Phone number 8978343448. Thank you.
Hi, ఈ వీడియోకి 2008 dsc teachers like చేయడం ద్వారా, షేర్ చేయడం ద్వారా వీడియో వైరల్ అవడానికి అవకాశం ఉంటుంది. అధికారులు, రాజకీయ నాయకులు ఈ సమస్య పరిష్కారానికి కృషి చేసే అవకాశం ఉంటుంది. ఇక నుండి ప్రతి విషయాన్ని మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ పై టచ్ చేసి యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you. Your John Sir Kakinada YouTube channel.